Welcome to my channel. మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను, సినిమా థియేటర్స్కి ప్రేక్షకులు ఎందుకు వెళ్ళట్లేదు అని. దానికి సంబంధించి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది వాళ్ళ చిన్నప్పుడు మెమరీస్ అవి షేర్ చేసుకున్నారు. ఎవరో ఒక ఒక కామెంట్ వచ్చింది, యాభై రూపాయలు టికెట్లు ఉండేవి అప్పట్లో, అంటే యాభై రూపాయలకు తగ్గట్లుగానే సినిమా ఉండేదిలే, ఇప్పుడున్న క్వాలిటీ అప్పుడు ఎక్కడుంది అని మాట్లాడాడు. అంటే అప్పటి సినిమాలు వేరు, మన చిన్నప్పటి థియేటర్ అనుభవాలు ఇప్పుడు ఎక్కడున్నాయి చెప్పండి? సినిమా థియేటర్స్ కాదు, అవి ఎమోషన్స్. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు సినిమాలకు వెళ్ళడం అంటే ఏంటి? కేవలం అది సినిమా కాదు, అదొక ఫీలింగ్, అదొక ఎక్సైట్మెంట్. వెళ్ళే దారిలోనే సినిమాకి వెళ్తున్న వెళ్ వెళ్ళడంతోనే ఆ ఎక్సైట్మెంట్ మొదలయ్యేది. టికెట్ తీసుకున్న తర్వాత ఆ టికెట్ చూస్తే ఆ ఆనందం అది మాటల్లో చెప్పలేము, అది ఎంతో విలువ అనిపించేది మనకి ఆ వయసులో. ఆ సినిమా టికెట్ పోస్టర్లు చూసి హీరో సీన్ ఊహించేసేవాళ్ళం, ముందే వచ్చేసాయి కదా పోస్టర్లు. ఇంటర్వెల్లో బయటకు వచ్చి సమోసాలు, పాప్కార్న్ పది రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఎంత మజాగా ఉండేది. ఇప్పుడు ఎక్కడ ఇవన్నీ? మల్టీప్లెక్స్ వచ్చాక కంఫర్ట్ పెరిగింది, అంటే అంత క్లాస్గా రిచ్గా, కానీ ఆ ఎమోషన్, ఆ వైబ్ అన్నీ పోయినాయి. నిజంగా ఇది చాలా బాధ అండి. సినిమా లవర్స్కి మాత్రమే ఇవన్నీ తెలుస్తాయి. చాలామంది వాళ్ళ మెమరీస్ మొన్న షేర్ చేసుకున్నప్పుడు అనిపించింది, గ్రేట్ మెమరీస్ అన్నమాట. ఒక చిన్న థియేటర్కి వెళ్ళి సినిమా చూడటం అనేది. ఇప్పుడు సింగిల్ స్క్రీన్కి మల్టీప్లెక్స్కి తేడా ఏంటి, అసలు ఏది నిజమైన ఫీలింగ్ చెప్పండి, మీరు కామెంట్ పెట్టండి. సింగిల్ స్క్రీన్లో మూవీ అంటే ఒక పండుగ, విజిల్స్, క్లాప్స్, అసలు నేల టికెట్లో కానీ బాల్కనీలో కానీ అసలు హీరీ మన హీరో ఎంట్రీ అంటే పిచ్చ పిచ్చ అరుపులు, కేకలు అన్నమాట. ఇప్పుడు మల్టీప్లెక్స్లో మంచి లగ్జరీగా ఉంది, కానీ ఆ పబ్లిక్ పల్స్ లేదు, ఆ ఫ్యాన్స్ ఊపు లేదు, పక్కన వాళ్ళకి ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చెప్పి ఆ కొట్టే క్లాప్స్ కూడా స్లోగా కొట్టడం. నిజమైన ఎమోషన్స్, నిజమైన ఫీలింగ్స్ మల్టీప్లెక్స్లో చూస్తే, సినిమా చూస్తే రావు. ఒకప్పుడు యాభై రూపాయలు, ఇప్పుడు ఐదు వందలు, ఇంకా ఇంకా ఎక్కువ అయిపోయింది. అవి కూడా సరిపోవట్లేదు. అది ఒక్కరికి సింగిల్ ఫ్యామిలీ వెళ్ళాలంటే రెండు వేలు మూడు వేలు పట్టుకోవాల్సిందే. మన చిన్నప్పుడు యాభై రూపాయల్లో సినిమా చూసి వచ్చేసేవాళ్ళం, ఎంత బాగుండేది. ఇరవై రూపాయలు టికెట్, పది రూపాయలు సమోసా, పది రూపాయలు కూల్ డ్రింకు, ఆ పది రూపాయలు ట్రావెలింగ్, బస్కో సైకిల్ వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇవాళ పాప్కార్నే మూడు వందల రూపాయలు. సినిమా కంటే స్నాక్స్కి పెట్టే బడ్జెట్ ఎక్కువైపోయింది. ఇది నిజమా కాదా? స్నాక్స్ ఎందుకండి ఇంత కాస్ట్, ఎందుకు ఇంత కాస్ట్? మూడు వందల రూపాయలు పాప్కార్న్ ఏంటి?
సినిమా హిట్ అయిందా? ఫ్లాప్ అయిందా? ఇయన్నీ ఏమో గాని అక్కడ స్టాల్స్ ఉంటాయి కదా! Popcorn, cool drinks, water bottles అవి మాత్రం సూపర్ హిట్. హ్మ్. బయటేమో ఇరవై రూపాయలు పాప్‌కార్న్, అక్కడేమో మూడు వందలు. ఎందుకు అంటే ఇంక అదే అదును, అదే అవకాశం అని చెప్పి వాళ్ళు దోచుకుంటున్నారు. అది మెయిన్ దెబ్బ. సినిమా థియేటర్‌కి వెళ్ళకపోవడానికి మెయిన్ దెబ్బ ఇవే. మల్టీప్లెక్స్ స్క్రీన్‌లో అఫీషియల్‌గా కాస్ట్ పెట్టి ఇవన్నీ కొనుక్కొని ఎమోషన్స్ చంపుకొని సినిమా చూడటం. మనం చిన్నప్పుడు చూసిన థియేటర్స్ ఇప్పుడు ఎలా మారిపోయాయి. అక్కడ చేసిన అల్లరి, అక్కడ చేసిన ఆ విజిల్స్, కేకలు, గేట్ల ముందు నిల్చుని ఆహ్, ఎప్పుడు బోర్డు ఆహ్, టికెట్ ఇస్తారా అని చెప్పి, హ్మ్. అక్కడ ఉండేటువంటి ఆ చైర్స్ అన్నీ ఇరిగిపోయినవి. ఆ! అవన్నీ ఎంత హార్ట్ టచింగ్‌గా ఉంటాయండి. ఇప్పుడు ఆ థియేటరు డీమాలిష్డ్ లేకపోతే షాపింగ్ మాల్ కింద మారిపోయింది. కానీ అప్పుడున్న సింగిల్ స్క్రీన్ థియేటర్‌లు అదే ప్లేస్‌కెళ్ళినప్పుడు మనకు అవే గుర్తొస్తాయి ఆ జ్ఞాపకాలే. మన చిన్నప్పటి జ్ఞాపకాల్ని మనం ఎప్పుడూ మర్చిపోలేము. ఆ అనుభవాలు ఎంత బావుంటాయంటే చాలా ఎక్సైటింగ్‌గా ఉంటాయి. అసలా వాల్ పోస్టర్‌లు ముందే పడేవి. కొత్త సినిమా వస్తుందంటే అరే! పలానా సినిమా కొత్త సినిమా వస్తుందని చెప్పి ఆ వాల్ పోస్టర్‌లు సైకిల్ తొక్కకుండా చూసుకుంటా వెళ్ళేవాళ్ళం. సినిమా చూసినంత ఆనందం అనిపించేది. దారి పొడుగుతా వాల్ పోస్టర్‌లు. రకరకాల వాల్ పోస్టర్‌లు. ఓ పక్కన మన పెద్ద హీరోల సినిమాలు, చిన్న హీరోల సినిమాలు, కామెడీ సినిమాలు, అలాగే మళ్ళీ ఆహ్, హిందీ సినిమాలు, ఇంగ్లీష్ హర్రర్ సినిమాలు, అప్పుడు 'టైటానిక్', 'కోబ్రా' ఆహ్, అలాంటి సినిమాలు. ఈ అసలు ఆ పోస్టర్‌లు చూస్తుంటే పోస్టర్‌లు ఎంత బాగుంటాయంటే నిజంగా ఆ ఫీలింగ్స్ అనేవి ఇప్పుడున్న జనరేషన్‌కి తెలీదు. నచ్చిన అభిమాన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు సింగిల్ స్క్రీన్ దగ్గరకి హడావిడి హడావిడిగా గుంపులు బయట బ్యానర్‌లు కట్టేవాళ్ళం. క్లాత్ బ్యానర్స్, డిజిటల్ బ్యానర్స్ అవి తర్వాత వచ్చినాయి. క్లాత్ పెయింటింగ్ వేసేవాళ్ళు. వాళ్ళ దగ్గరికెళ్ళి మేము పలానా ఫ్యాన్సు, ఆహ్, మా పేర్లన్నీ రాయాలని చెప్పేసి ఆహ్, వెళ్ళి ఆళ్ళకిస్తే అక్కడ వాళ్ళు బ్యానర్ అది చేసిస్తే థియేటర్ ముందు అలా కట్టేవాళ్ళం. ఆ పేర్లు చూసుకొని, చూసుకొని మురిసిపోయేవాళ్ళం. ఎక్స్‌ట్రా చైర్స్ ఏసి అక్కడ చేసే హడావిడి, ఆ అరుపులు, పేపర్‌లు చించి ఏయటం. అది నిజంగా అది ఆహ్, అంటే అప్పుడు సినిమాలు కూడా అలాగే ఉండేవి. ఇప్పుడు ఫ్యామిలీ ఎందుకు బయటికి రావట్లేదంటే అప్పుడు నాగార్జున గారి సినిమాలు గాని, వెంకటేష్ గారివి గాని, శ్రీకాంత్ గారివి గాని, జగపతి బాబు గారివి గాని ఫ్యామిలీ ఓరియెంటెడ్ సినిమాలు ఎక్కువుండేవి. 'శుభలగ్నం' సినిమాకి అయితే ఆడవాళ్ళు అసలు ఎలా మొగుళ్ళని తీసుకొని పరుగులెత్తించారంటే సినిమాకి మామూలుగా కాదు. అటువంటి సినిమాలు కూడా లేవు.